హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాం. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే మా అన్న పెళ్లి కార్డులు అయితే వచ్చేసాయి.
సో ఇక్కడైతే ఫస్ట్ అయితే పసుపు అయితే కలుపుతున్నాం, ఎందుకంటే మనం పసుపు రాయాలి కదా కార్డ్స్కి. సో అందుకని పసుపు వేసి, ఇది కూడా మేము దంచాం పసుపు. నేను ఆల్రెడీ వీడియో షేర్ చేసాను కదా పసుపు కొట్టామని, ఆ పసుపు అనమాట. ఇంకా ఇలాంటి వాటికి ఆ తర్వాత వచ్చేసి అక్షింతలకి ఆ పసుపు యూజ్ చేస్తాం. పెళ్లి కొడుకుని చేసేటప్పుడు మొత్తానికి ఆ దంచిన పసుపే యూజ్ చేస్తామన్నమాట. అప్పుడు కొంచెమే దంచుతారు, తర్వాత మళ్ళీ సపరేట్గా దంచి పెట్టింది. అలా ఆవు నెయ్యి వేసి మొత్తం ముద్దగా కలిపి పక్కన పెట్టేసాం. వాటర్ వేసి కలిపామన్నమాట. అలాగే అక్షింతల్లో కూడా పసుపు వేసి తర్వాత ఆవు నెయ్యి వేసి కలిపి ఇంకా మొత్తం అక్షింతల్లా తయారు చేసాం. వీటికి వాటర్ యూజ్ చేయరు, నెయ్యే యూజ్ చేస్తారనమాట. ఇలా అయితే అక్షింతలు రెడీ అయిపోయాయి.
సో ఇది అంతా అదే అనమాట. ఇంకా కార్డ్స్ అంటే ఇంకా లోపల చాలా ఉంటాయి కదా, పసుపు రాయాలి, అక్షింతలు వేయాలి, అలాగే లోపల వచ్చిన పేపర్లన్నీ ఫోల్డ్ చేయాలి, అంతా ఉంటుంది కదా. సో అదంతా చేయడానికైతే తీసుకొచ్చాము. ఇంకా మొత్తం కట్ చేస్తున్నాం, బయటికి తీద్దాం అసలు. నేను మా చెల్లి వెళ్ళలేదన్నమాట, అమ్మ వాళ్ళు, మా నాన్న, మా హస్బెండ్, మా మరిది, మా అన్న, మా మామ వాళ్ళందరూ వెళ్ళి సెలెక్ట్ చేశారు. సో వాళ్ళైతే సెలెక్ట్ చేసి తీసుకొచ్చారు. మేము వీడియో కాల్లో చూసాం కానీ బాగా అనిపించింది వీడియో కాల్లో, క్లారిటీగా చూడలేదు. సో ఇంటికి వచ్చిన తర్వాత వచ్చిన వెంటనే ఓపెన్ చేస్తున్నమాట. ఇంకా అందరినీ పిలిచాము. సో కొంతమంది ఇంట్లో వాళ్ళకైతేనే అయిపో కదా మొత్తం ఫోల్డ్ చేయడానికి. సో అందుకని లాస్ట్ మా చెల్లప్పుడు నా అప్పుడు కూడా అంతే. మాదేంటంటే ఓన్లీ వన్ ఫోల్డింగ్ ఇంకా లోపల పెట్టేయడమే అనమాట. ఎందుకంటే అప్పుడు నా పెళ్ళప్పుడు అంత టైం లేదు మాకు, జస్ట్ 1 వీక్లోనే మ్యారేజ్ అవ్వడం వల్ల ఇంకా అలా ఎక్కువ పెట్టుకోలేదు. ఎక్కువ పెట్టుకుంటే ఇంకా ఫోల్డింగ్స్ ఎక్కువ ఉంటాయి, స్టిక్కరింగ్ ఎక్కువ ఉంటుంది, లోపల పెట్టి ఇదంతా అవ్వదన్నమాట. అందుకనేసి మేము అప్పుడు వన్ ఫోల్డింగే పెట్టాము. ఇప్పుడు మా అన్నదైతే చాలా బాగుంది కార్డు, బాగా నచ్చింది. వినాయకుడి స్టిక్కరింగ్ కూడా వచ్చిందనమాట, చాలా మంచిగా అనిపించింది. సో ఇక్కడైతే ఇంక అందరూ వచ్చేసారనమాట. అందరం కూర్చుంటున్నాం, ఎలా పెట్టాలి ఏంటి అనేది, ఎలా ఫోల్డ్ చేయాలి, సో ఇంకా అదంతా చూసుకుంటున్నాం. ఫస్ట్ అయితే ఈ పేపర్ లోపల invitationcard అనమాట, ఇది లోపల వచ్చేస్తుంది. దీనిపైన ఇంకొక కార్డు ఉంది. సో ఇక్కడ మా నాన్న వినాయకుడి స్టిక్కర్ అతికిస్తున్నారనమాట, పైన వినాయకుడి బొమ్మ వచ్చింది. చాలా బాగుంది కార్డు, బాగా నచ్చింది మాకైతే. ఇక్కడ వినాయకుడిది ఇంకా బాగా అనిపించింది. అయితే కొంచెం టైం ప్రాసెస్, మాకైతే ఇది 2 డేస్ పట్టింది. అంటే 8కి స్టార్ట్ చేసాం, 9:30కి ఫస్ట్ డే, సేమ్ అలాగే సెకండ్ డే కూడా 8కి స్టార్ట్ చేసాం. 9, 9:15 ఆ టైంకి అయిపోయిందనమాట. 2 డేస్ పట్టినాయి మాకు మొత్తం కార్డ్స్ అన్నీ. ఒకరోజే అంటే ఇంకా లేట్ అవుతుంది కదా, ఇంటికి వెళ్ళాలి అనేసి, ఇంట్లో పనులు ఉంటాయి. సో అందుకనేసి ఇంకా ఒక్క రోజులో కంప్లీట్ చేయకుండా 2 డేస్లో కంప్లీట్ చేసామన్నమాట. మా పెళ్ళప్పుడైతే ఒక్క రోజులోనే అయిపోయినాయి. మా కార్డ్స్ పంచడం 2 డేస్ అయిపోయింది. ఈ మా చెల్లప్పుడు మా అన్నప్పుడు కార్డ్స్ పంచడానికి 1 వీక్ పట్టిందనమాట. ఎందుకంటే వాళ్ళకి టైం ఎక్కువ ఉన్నింది. సో అందుకని అందరికీ ఇచ్చారు. నా అప్పుడు ఏంటంటే దగ్గర దగ్గర వాళ్ళకి ఇచ్చి దూరం వాళ్ళందరికీ కాల్ చేశారనమాట. అందుకు కొంచెం ఎర్లీగా అయిపోయింది. కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ కూడా తొందరగా అయిపోయింది. అలాగే కార్డ్స్ ఫోల్డ్ చేయడం అంతా సెట్ చేయడం కూడా వన్ డే పట్టలేదు. ఒక 1 అవర్ 1.5 అవర్ అంతే అయిపోయిందనమాట. మా చెల్లెప్పుడు కూడా తొందరగానే అయిపోయింది. ఇవి కార్డు బాగుంది, బాగా నచ్చింది మాకు. సో ఈ మోడల్ కూడా చాలా బాగుంది అనమాట. దీని ప్రైస్ ఎంత పడిందో నాకు తెలీదు. సో మీకు కావాలి అంటే కామెంట్ చేయండి, నేను కామెంట్లో పిన్ చేస్తాను ఎంత పడింది దీని కాస్ట్ అనేసి. నేను ఈ కార్డు సపరేట్గా ఒక వీడియో తీస్తాను, దీని మోడలు అదంతా, అది షార్ట్ వీడియో పెడతాను, చెక్ చేయండి. నేను పెట్టినప్పుడు దీనికి ఈ వీడియోలో లింక్ ఇస్తానన్నమాట. మీకు టైం ఉన్నప్పుడు చూడండి, లేదంటే షార్ట్ వీడియోలో ఆటోమేటిక్గా కనిపిస్తుంది మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే. సో అలా మేమందరం కూర్చొని ఇంక ఇక్కడైతే ఫోల్డింగ్ స్టార్ట్ చేసాం. ఇంకా మా అత్త వాళ్ళ పిల్లలు అందరూ వచ్చారనమాట. ఊర్లో వీడియో తీస్తుంటే ఎంత సిగ్గుపడుతుందో, తీయద్దు తీయద్దని.
ఇక్కడ
ఫస్ట్ వీడియో అంతా ఆ పిల్లే తీసింది, నేను తీస్తే తనని తీస్తాను అనేసి ఇంకా కనిపించకుండా ఉండాలి అనేసి ఫస్ట్ వీడియో తీసిందనమాట. లాస్ట్కి అయితే వీడియో తీశాను. సో ఇక్కడైతే ఇంకా పసుపు రాసి అక్షింతలు అయితే వేస్తున్నాం అనమాట. సో ఇక్కడైతే అక్షింతలన్నీ వేస్తున్నాం. 4 సైడ్లు పసుపు రాసి అక్షింతలు అయితే వేస్తున్నాం. ఇక వీడియో తీస్తున్నాను, ఎలా సిగ్గుపడుతుందో చూడండి పాపం. అయినా కూడా తీయకుండా ఉండలేదు, తీశాను. ఇంకా మా అన్న, నేను, మా అమ్మ, మా నాన్న, మా చెల్లి అందరం కూర్చున్నాం. ఇది ఫస్ట్ ఇంకా లాస్ట్లో అనమాట వీడియో. ఇంకా అందరికీ మొత్తం ఫోల్డ్ చేసిన వరకు పెట్టేసాం. మా పిన్ని అయితే ఇక్కడ పసుపు రాసింది, మొత్తం పసుపు రాసి ఇంకా అక్షింతలు అయితే వేస్తుంది అనమాట. అలా ఫస్ట్ రోజు అంతా సెట్ చేసి సెకండ్ డే కూడా మొత్తం చేసామన్నమాట. ఇలానే ఇంకా అన్ని కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్కి అయితే వెళ్ళాయి థర్డ్ డే నుంచి. ఇంకా వచ్చిన వాళ్ళకి అందరికీ బొట్టు పెట్టాలన్నమాట. ఫస్ట్ బొట్టు పెట్టి ఆ తర్వాత వచ్చేసి కాళ్ళకు పసుపు రాయాలి. నేను కర్ణాటక సైడు పసుపు కుంకుమ తీసుకోమంటే జస్ట్ మామూలుగా పసుపు కుంకుమ చేతికి ఇస్తారు, అది తీసుకొని మనం తాళిబొట్టుకు పెట్టుకోవాలి. మా సైడ్ ఏంటి అంటే పసుపు అంటే కాళ్ళకు రాస్తారనమాట ఖచ్చితంగా, చేతికి ఇవ్వరు. నేను కర్ణాటక సైడ్ అలాగే కర్ణాటక బార్డర్లో కూడా చూశాను. చిత్తూరు అటు సైడ్ వాళ్ళు కూడా అంతే, పసుపు కుంకుమ తీసుకోమంటే మామూలుగా పసుపు కుంకుమ తీసుకొని తాళిబొట్టుకు పెట్టేస్తారు. కానీ మా సైడ్ ఏంటి అంటే పసుపు అంటే కాళ్ళకు రాస్తారనమాట, కుంకుమ మామూలుగా బొట్టు పెడతారు నుదుటికి. సో అలా ఉంటుంది. సో మీ సైడ్ ఎలా పసుపు కుంకుమ ఇవ్వడం అంటే పసుపు కుంకుమ చేతికిచ్చి పెట్టుకోమంటారా, లేదంటే పసుపు కాళ్ళకు రాసి బొట్టు మీరే పెడతారా? కామెంట్ చేయండి. సో వచ్చిన వాళ్ళందరికైతే ఒక కౌంట్ ఉంటుంది, 5 మందికి లేదంటే 9 మందికి రాయాలి. సో అలా అయితే మా పిన్ని 5 మందికి రాసింది. మా పిన్ని, నేను, మా చెల్లి, ఇంకా ఇద్దరు పిల్లలు వచ్చారు కదా, మా అత్త వాళ్ళ కూతుర్లు వాళ్ళు అనమాట. సో అందరికీ అలా రాసేసి బొట్టు పెట్టేసి ఇంకా తాంబూలం అయితే ఇచ్చాం. తాంబూలం ఇవ్వాలి పెళ్ళి ఫిక్స్ అయిన తర్వాత, లగ్నపత్రిక రాసిన తర్వాత ఏ ప్రోగ్రామ్ చేసినా కూడా మనము తాంబూలం అయితే ఇవ్వాలి. ఖచ్చితంగా పసుపు రాయాలి, బొట్టు పెట్టాలి, తాంబూలం అయితే ఇవ్వాలి. ఇంకా స్వీట్ కూడా ఇచ్చాము, అది మామూలుగా అక్కడే తినడానికి ఇచ్చాము, మామూలుగా అయితే తాంబూలం ఇచ్చామన్నమాట. సో ఇలా కార్డ్స్ అన్నీ పెట్టేసిన తర్వాత ఇంకా అదే బాక్స్లో అయితే సెట్ చేస్తున్నాం. మళ్ళీ పక్కన పెడితే విడివిడిగా ఎక్కడెక్కడో ఉంటాయి కదా, అందులో కాళ్ళు తగలకూడదు కదా కార్డ్స్. సో అందుకనేసి మళ్ళీ ఇలా బాక్స్లోనే సెట్ చేస్తున్నాం అనమాట. నేనైతే కార్డ్ వీడియో తీసి పెడతాను, సో మీరు చూడండి ఒకసారి. నేను ఎప్పుడు పెడతానో నాకు తెలియదు, ఎందుకంటే అది తీయాలి, తీసి ఎడిటింగ్ చేసి పెట్టాలన్నమాట. ఇంతకు పెళ్ళి ఎప్పుడు ఏంటి ఏం చెప్పలేదు అనుకుంటున్నారా? సో చెప్తాను, నేను ఆ వీడియో షేర్ చేసినప్పుడు చూడండి, మీకు అందులో కనిపిస్తుంది. మ్యాక్సిమం అది పెళ్ళికి ముందే పెడతాను, ఈ వీడియో పెళ్ళికి ముందే వచ్చింది, ఆ వీడియో పెళ్ళికి ముందే వచ్చింది. ఎందుకంటే చాలా వీడియోస్ ఉన్నాయి షాపింగ్ వ్లాగ్స్. సో పెళ్ళి టైంకి ఏ వీడియో నేను పెడతానో నాకు తెలీదు. సో అన్ని వీడియోస్ అయితే షేర్ చేస్తాను పెళ్ళి తర్వాత అయినా కూడా. నాకు ఎడిటింగ్కి మధ్యలో కొంచెం హెల్త్ ఇష్యూ ఉండి కొంచెం వర్క్స్ ఉండడం వల్ల నాకు ఇవి ఎడిటింగ్ వాయిస్ ఓవర్ అవ్వలేదన్నమాట. అందరుంటే నేను వాయిస్ ఓవర్ ఇవ్వలేను, ఫ్రీగా ఉండాలి సింగిల్గా రూమ్లో. సో అందుకని నేను ఇన్ని రోజులు పట్టింది నాకు వీడియో స్టార్ట్ చేయడం. సో అదనమాట మ్యాటరు. ఇంకా ఇలా అయితే కార్డ్స్ అన్నీ ఇందులో సెట్ సో మీకు కూడా ఇలా కార్డ్స్కి బొట్టు పెట్టి అక్షింతలు వేసే ఆనవాయితీ ఉందా లేదంటే ఆచారం ఉందా కామెంట్ చేయండి. సో కొన్ని సైడ్లు అయితే ఇలా పసుపు రాసి అసలు బొట్టు పెట్టరు, సారీ పసుపు రాసి అక్షింతలు వేయడం అలా జరగవు. నేను కొన్ని సైడ్లు చూశాను, సో అందుకని అడుగుతున్నాను అనమాట. మీ సైడ్ ఉందా లేదా కామెంట్ చేయండి ఎలా అనేసి. సో ఈ వీడియోకి ఇంతే, బాయ్ బాయ్.